ఓం భూవరాహాయ నమః. ఓం త్రిమూర్తి స్వరూపాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం సర్వ ఋషిభ్యో నమః. త్రిసత్యే విధియుక్తం శ్రేయం, త్రిసత్యే విధియుక్తం శ్రేయం, త్యాగేనైక అమృతత్వ మానసు అనేటువంటి ఋషి ప్రతిపాదిత వాక్యాలను మానవ జీవితంలోకి అన్వయం చేసుకునేటువంటి క్రమంలో అనంత విశ్వాలయము అఖండ సేవ, అఖండ మహాసంకల్ప సేవ ఫౌండేషన్ ద్వారా విశ్వవ్యాప్తం చేసేటువంటి క్రమంలో ఈ 2 నెలల నుండి రకరకాలైనటువంటి తర్క విచారణల ద్వారా, అనేక నివేదికల ద్వారా విశ్వవీక్షకులకు తర్క విచారణల ద్వారా అభిప్రాయాన్ని వ్యక్తం చేసుకునేటువంటి క్రమంలో రేపు మార్గశిర మాసానాం మార్గశీర్షోహం వేద వాంగ్మయాలను, ఉపనిషత్తులను, ఇతిహాసాలను అన్నిటినీ ప్రామాణికంగా ద్వాపరయుగంలో భగవద్గీత ద్వారా పరమాత్మ వ్యక్తం అవుతూ మాసానాం మార్గశీర్షోహం అంటే ఈ 12 మాసాల్లో మార్గశీర్ష మాసం, మార్గశిర మాసం స్వయంగా నేనే అని ఎందువల్ల ప్రకటించాడు అని అంటే, భగవద్గీత ప్రాదుర్భావం, ఆవిర్భావం కాదు ప్రాదుర్భావం అంటే ఆదిత్యునికి, మనువుకి, అర్జునుని ద్వారా సకల జీవులకి చెప్పబడినటువంటి, చివరగా ద్వాపరయుగంలో చెప్పబడినటువంటి మానవ జీవిత పరమ పరిష్కార ప్రమాణంగా భగవద్గీత ప్రాదుర్భావంగా వచ్చింది. కాబట్టి మాసాల్లో నేనే మార్గశిర మాసం అని చెప్పడం జరిగింది. అందువలన మా వ్యక్తిగత జీవనంలో 200 సంవత్సరాలు అధ్యయన పరిశీలన అనంతరం 19వ శతాబ్దిలో దేవాలయ ప్రతిష్ట, దేవాలయములు, మానవ జీవితపు మనుగడలు, ఒక శతాబ్ది కాలం మా తండ్రి గారు మేము ప్రతిష్టలు, వేద వాంగ్మయాలు, దేవాలయాలు, ప్రతిష్టలు, క్షేత్రాలు, మానవ జీవితాలు, మనుగళ్ళు, తరాలు, 4 తరాల మానవ జీవితాలు, 4 యుగాల అధ్యయనం, దేవాలయాల ప్రమాణం, వీటన్నిటినీ స్వయంగా స్వానుభవంతో అనుభవంలోకి వ్యవస్థని చూసి గ్రహించిన తర్వాత దీనికి పరిష్కారం, ఏకైక పరిష్కారం అఖండ మహాసంకల్పం అనేటువంటిది మా తల్లిదండ్రులకు, మా నాన్నగారికి వచ్చి అనంత విశ్వాలయం విశ్వసేవా కేంద్రం అనేటువంటి సేవా కేంద్రాన్ని 2011లో స్థాపించడం జరిగింది. దేహం, గృహం, వ్యవస్థ ఈ మూడింటికి సంబంధించి అనేకమైనటువంటి పరిస్థితులు మా నాన్నగారి దగ్గరికే వచ్చినటువంటి సందర్భంలో స్వయంగా వీక్షించి, గ్రహించి, కారణాన్ని గుర్తించి అనంత విశ్వాలయం విశ్వసేవా కేంద్రం దీంట్లో మానవ దేహంలో, గృహంలో సంకల్ప లోపం జరిగి ఉంది, సంకల్పాలు అమలు జరగడం లేదు అనేటువంటి వాస్తవాన్ని గుర్తించి 2011లో అనంత విశ్వాల విశ్వసేవా కేంద్రాన్ని స్థాపించి బ్రహ్మాండ నాయకుడు కాశీ విశ్వేశ్వరుని ప్రామాణికంగా తీసుకొని ఒక 20 అనంత విశ్వాలయం విశ్వసేవా కేంద్రం పుస్తకం 20 పేజీల పుస్తకాన్ని వీక్షకులకు దగ్గరగా చూపించడం జరుగుతుంది. దీన్ని 2011లో విష్ణు సహస్రనామం ద్వారా 1008 పుస్తకాలు 10,000 రూపాయల ఖర్చుతోటి విష్ణు సహస్రనామం చేసి తిరుమలలో, కాశీలో రకరకాల దగ్గరలో 1000 పుస్తకాలని వ్యాప్తిలోకి తీసుకొని పోతే అనంత విశ్వం, విశ్వం అంతా వ్యాపించున్నాడు అని దేవాలయంలో చెప్పబడుతుంది. పురుషార్థాలని కేవలం పురుషార్థాలు మంత్ర రూపంలో ఉన్నాయి కానీ వ్యాప్తిలోకి పోవడం లేదు అనేటువంటి ప్రమాణ నిమిత్తమై 20 పేజీల్లో విషయాన్ని తర్క విచారణ అవగాహన అనుభవము అనేటువంటి ప్రమాణం ద్వారా ఈ పుస్తకాన్ని 10,000 స్వయం ఖర్చులతోటి, 10,000 రూపాయల ఖర్చులతోటి ఈ పుస్తకాన్ని దాదాపు 2011 నుండి 2023 వరకు 18 సార్లు, 18 ప్రయత్నాలుగా 18,000 పుస్తకాలని విశ్వంలోకి దేవాలయంలో స్వచ్ఛంద అర్చకత్వం నిర్వహిస్తూ, ఉచిత స్వచ్ఛందంగా అర్చకత్వాన్ని నిర్వహిస్తూ మా నాన్నగారు 70 ఏళ్ల అర్చకత్వం, నేను 40 ఏళ్ల అర్చకత్వాన్ని నిర్వహిస్తూ ఈ పుస్తకాన్ని విశ్వవ్యాప్తంగా 18,000 మందిలోకి ఇవ్వటం జరిగింది. కనీసం 10 రూపాయల పుస్తకం పడుతుంది. అంటే 2 లక్షల రూపాయల పరమధర్మంగా ఈ సంకల్పాన్ని వ్యాప్తిలోకి 14 సంవత్సరాల పాటు ప్రయత్నం చేస్తే దీంట్లో అడుగున హరి రామ కృష్ణ శివ అనేటువంటి నామం 4 యుగాలు, హరి రామ కృష్ణ శివ. కింద అడుగున ప్రతినిత్యము ఒక పేజీ మాత్రమే వ్రాయవలెను. ఎవరైనను ఎక్కడైనను ఎప్పుడైనను ఎంతైనను భగవన్నామ స్మరణ చేయవలెను. ప్రతినిత్యము ఒక పేజీ మాత్రమే వ్రాయవలెను. ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఎంతైనా భగవన్నామం చేయవలెను. ఎవరైనా అడుగున రాసి ఉంటుంది, ఎవరైనాను ఎప్పుడైనాను ఎక్కడైనాను ఎంతైనా భగవన్నామస్మరణ చేయవలెను అనేటువంటి ప్రయత్నం మా నాన్నగారి మేము ప్రయత్నంలో నవవిధ భక్తి యోగాల్ని వ్యాప్తిలోకి తీసుకుని రావాలను. సంకల్పాన్ని పరమ కర్తవ్యము. సంకల్పము బాల్యంలో నామకరణ సందర్భంగా షోడశ అష్టాదశ సంస్కారాలు దేహానికి చేసేటువంటి క్రమంలో నామకరణ సందర్భంగా జరిపేటువంటి పేరు పెట్టి సంకల్పాన్ని 4 పురుషార్థాలని సాధించవలను అని తల్లిదండ్రులు అగ్ని ప్రమాణంగా యాజ్ఞిక వశిష్ఠ స్థానాన్ని పిలుచుకొని ఆ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. బంధువుల్ని పిలుచుకొని దాన్ని అక్కడి నుంచి ఆరంభమైంది చతుర్విధ పురుషార్థాలు. ఈ ఎప్పుడన్నా దేవాలయానికి వెళ్ళి దేవాలయ దర్శనం చేసుకుని గోత్రనామాలు చెప్పి, స్వామి నీ దగ్గర 4 ఉన్నాయి, చతుర్భుజాల్లో నువ్వు ఉంటావు, ప్రతిష్ఠ చేయబడింది, ఆ నాలుగింటిని నేను సాధించుకుంటాను స్వామి అని విద్యార్థులు, గృహస్థులు, వానప్రస్థులు, వృద్ధులు ప్రతినిత్యము దేవాలయానికి వెళ్తూ ఆ దేవాలయానికి సంబంధించినటువంటి నిర్వాహకత్వంలో వాళ్ళ భక్తియుత సేవలో నవవిధ భక్తి యోగాల్లో ప్రతి ఒక్కరూ ప్రతి గ్రామంలో భాగస్వాములు కావాల్సిన అవసరం యుగ యుగాల నుంచి, త్రేతాయుగం నుంచి, ద్వాపరయుగంలో, కలియుగంలో కూడా ఉన్నది. ఎవరు భాగస్వాములు మాత్రం కాదు, సంకల్పం అవగాహన కాదు అనేటువంటిది మేము గుర్తించాం. భాగస్వాములు కారు, సంఘ నిర్వాహకత్వాలు ఆ ధర్మకర్తృత్వాల్ని పరిపుష్టంగా దేవాలయానికి అత్యుత్తమైన అత్యవసరమైనటువంటి వాళ్ళు కార్యనిర్వాహక వర్గం. అది ప్రైవేట్ కావచ్చు, దేవాదాయ శాఖ కావచ్చు, ఒకరు కావచ్చు, 10 మంది కావచ్చు, ఒక సమూహం కావచ్చు. ఓ దేవాలయాన్ని నిర్వాహకత్వం పరిపూర్ణంగా దేవాలయము ఆ నిర్వాహకత్వంలోనే ఉన్నది. ఆ నిర్వాహకులు దేవాలయంలో స్వామివారికి ఏమి చేయవలను, అర్చకునికి ఏమి ఇవ్వవలను, అర్చకులకు సంబంధించిన నియమాలు, దేవునికి అర్చకునికి సంబంధించిన నియమాలు ఏంది, దేవాలయాన్ని ధూపదీప నైవేద్య అర్చక పరివారాలని సంబంధించిన ధనాన్ని ఏ రకంగా వాటికి ఖర్చు పెడుతూ సమృద్ధి చేసుకుంటూ వృద్ధి చేసుకుంటూ సేకరించుకుంటూ సమీకరించుకుంటూ పరిచారికత్వాన్ని, అర్చకత్వాన్ని, పరిచారికత్వాన్ని, స్వామివారికి జరిగేటువంటి నిత్య నివేదన షోడశ ఉపచార కార్యక్రమాన్ని ఏ విధంగా నిర్వహించవలను అని కార్యనిర్వాహక సేవకుల్లోనే ఉంది, ధర్మకర్త సేవకుల్లోనే ఉంది. వాళ్ళు నిర్దిష్టంగా స్పష్టంగా ఉంటే అర్చకత్వాన్ని, భక్తులకి సంబంధించినటువంటి సేవల్ని అందించేటువంటి ప్రమాణం వాళ్ళ దగ్గర చిన్న దేవాలయం కానీ పెద్ద దేవాలయం కానీ ఇంకా క్షేత్రం కానీ ఏదైనా కార్యనిర్వాహకత్వంలోనే ఉంది. అది దేహంలో మనసు లాంటిది, గృహంలో తండ్రి లాంటి వాడు, రాష్ట్రానికి రాజు లాంటి ముఖ్యమంత్రి లాంటి వాడు, దేశానికి ప్రధానమంత్రి లాంటి వాడు, దేవాలయానికి ధర్మకత్వ కార్యనిర్వాహక సేవ. దేవాదాయ శాఖలో అయితే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, ప్రైవేట్గా అయితే ధర్మకర్త కార్యనిర్వాహక 10 మంది వాళ్ళ చేతుల్లోనే ఉంది అంతా. వాళ్ళ చేతుల్లో లేకపోతే మాకేం తెలియదు. మేము హుండీల ద్వారా, దాని ద్వారా, అదో ఆ ఎకరాల ద్వారా, అంటే ఎకరాలన్నీ ఏ ఏ ఎకరాలు అయ్యాయి హుండీల ద్వారా సేకరించేటువంటి గుండెల్లోకి వెళ్ళిపోతున్నాయి. అందువల్ల ధర్మకర్తృత్వ సేవ అనేటువంటి దాంట్లో ఉంది. దాన్ని గ్రహించుకొని మేము ఒక శతాబ్ది కాలం స్పష్టంగా నేను మా నాన్నగారు ఒక శతాబ్ది కాలం దేవాదాయ శాఖ దేవాలయాల్లోనే ఉచితంగా 7 ఎకరాలు ఉండేటువంటిది ఈ రోజైనా ఏ రోజైనా జరుగుబాటు లేనటువంటి దేవాలయం 7 ఎకరాలు ఈ రోజైనా 70,000 వస్తుంది. 70,000 దేనికి పనికి వస్తుంది? 70,000 వచ్చే దేవాలయము ధూపదీప నైవేద్యానికి సరిపోతాయి. ఈ సరిపోయేటటువంటి దేవాలయాన్ని ఎవరు జరపగలరు? ఎవరైనా జరుపుతారా? ఎక్కడన్నా ఉందే? అది బోగోలు బిట్రగుంటలో అని నెల్లూరు జిల్లా బోగోలు బిట్రగుంటలో ఉన్నటువంటి చెన్నకేశ్వర స్వామి దేవాలయం 7 ఎకరాలు. దాంట్లో 1.5 ఎకరాలు సరిగా లేదు, 5 ఎకరాలు. ఒక సంవత్సరం పండదు. పండని దేవాలయాన్ని ఏ దేహం, ఏ అర్చకుడు, ఏ కార్యనిర్వాహకుడు ఎవరు వచ్చి జరపగలరు? కొత్తగా కడుతున్నారు, కొత్తగా కొన్ని లక్షల రూపాయలు పెట్టి కడుతున్నారు. ప్రతిష్టాపనాచార్యులు వచ్చి 5 రోజులు ప్రతిష్ఠ చేసేస్తారు, అయిపోతుంది. అయిన తర్వాత మండల అభిషేకము, అర్చక నిర్ణయం ముందరగానే జరిగి ఆయనకు వసతులు అవన్నీ కల్పించి ప్రతిష్ఠ చేయాల్సిన అవసరం భాగస్వాములై గ్రామం అంతా సభ్యులు ఉంటుంది. అది ఎక్కడ ఆ రకంగా అనుకుని జరుపుతున్నారు? లక్షల రూపాయలు పెట్టి కట్టేసి అయ్యవారు కావాలను, అర్చకుడు కావాలను అని అంటున్నారు. ఇదంతా అబద్ధపు మాయాస్థితిలో దేవాలయాల నిర్మాణాలు జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మేము దాన్ని గుర్తించుకొని 2023లో ఈ ప్రయత్నంలో ఇన్ని ప్రయత్నాల్లో ఈ పుస్తకాన్ని ఎవరికిచ్చినా ప్రతినిత్యము నవవిధ భక్తి యోగాల్ని స్మరించవలను, హరి రామ నాలుగు పురుషార్థాలని గ్రహించవలను అని పుస్తకం ద్వారా వ్యక్తం చేసి వ్యాప్తిలోకి వస్తే, దీని పుస్తకాన్ని రాసి దీన్ని ఒక నదిలో నిక్షిప్తం చేయటం జరుగుతుంది. నది జలంలో నిక్షిప్తం చేస్తే, జలం అంటే నారాయణుడు, పంచభూత ఈశ్వరుడు, దానిలో నిక్షిప్తం చేస్తే ఆ నిక్షిప్తమైనటువంటి కర్తవ్యం వాళ్ళ సేవా కర్తవ్యం ద్వారా ఈ పురుషార్థాలు వాళ్ళకి ఆ సాధన ద్వారా రాగలవని భావిస్తే అందరూ కూడా దీని మీద గోత్రనామాలు రాసి ఇచ్చి మాకు స్వామి రాశాము, రామకోటిలాగా రాశాము అని చెప్పారు. కానీ స్మరణ అవగాహన కాదు. పేరు, గోత్రము, చిరునామా, మీ అభిప్రాయము అని రాశాం. రాస్తే ఇది కూడా దీంట్లో కూడా రాశామని చెప్పని 1000 పుస్తకాలు పంచితే ఒక 50 మంది మాత్రమే మాకు తిరిగి మాకు ఇచ్చారు. అడుగున వెనక ఫోన్ నెంబరు అన్నీ ఇచ్చాం, అడ్రస్సు. 5 రూపాయలు పోస్ట్ ద్వారా మా దగ్గరికి రావచ్చు అన్నాము. అంటే స్పందించరా. 2 లక్షల రూపాయల ఖర్చుతోటి దాదాపు 18 అంటే 18,000 మందిలోకి వెళ్తే కనీసం 180 మంది కూడా 10% కూడా 5% కూడా స్పందించరు. సరే, స్పందించినంత వరకు వచ్చినటువంటి వాళ్ళు వచ్చినటువంటి పుస్తకాలని మేము చేయగలిగింది చేసాము, అయిపోయింది. అయిపోయిన తర్వాత దీన్ని ఎవరన్నా అడిగితే ఇది చదివేదే లేదు. ఇది ఎవరు కూడా చదివి ఇదేముంది ఆధ్యాత్మ అని చెప్పని తీసి పక్కన మాకెందుకు అని చెప్పనేది రకరకాల రంగాల్లో ఉండేవాళ్ళు. ప్రతి ఒక్క రంగానికి అఖండ మహాసంకల్పం అని అంటే ప్రతి ఒక్క రంగానికి ప్రధానమంత్రి కూడా ప్రమాణం చేస్తాడు తన పదవికి. తన బాల్యంలో నామకరణంలో ఆయన చేశాడు. ప్రతి మనిషి మానవ దేహం నామకరణ సందర్భంగా ప్రమాణం చేసేస్తారు, వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా. గృహస్థాశ్రమంలో చేసేస్తారు, అగ్నిసాక్షిగా ప్రమాణం చేసేస్తారు. బాల్యంలో చేసేస్తారు, బాల్యంలో నాకు తెలియదన్నా గృహస్థాశ్రమంలో అగ్నిసాక్షిగా ప్రమాణం చేసేస్తారు. ఈ రెండు సందర్భాల్లో ప్రతి మనిషి ప్రమాణం చేసేస్తున్నాడు, అఖండ మహాసంకల్పంలో మేమున్నాము అని. దేహాల్లో, గృహాల్లో, అర్ధకామాల్లో, అసత్యంలో, తమస్సులో, మృత్యువులోనే వెళ్ళిపోవడం జరుగుతూ ఉన్నది అనేది గ్రహించాం. కాబట్టి ఇంకొక ప్రయత్నంగా దీంట్లో అనుసంధానం అన్వయం కావటం లేదు. అందువలన ఈ రూపంలో రెండే రెండు పేజీల రూపంలో ఇంకొంచెం దీన్ని కుదిస్తూ ఒక చక్ర రూపంలోకి, అఖండ మహాసంకల్పం అనే చక్ర రూపంలోకి 2023లో రావడం జరిగింది. ఈ వచ్చిన సందర్భంగా ఈ చక్ర రూపంలో దేహాత్మ విచారణ, పరమాత్మ తత్వ విచారణ, పరమాత్మ జీవిత సూత్ర విచారణ అని 4 పేజీలుగా రావడం జరిగింది. ఈ జరిగినప్పటికీ ఇవి వ్యాప్తిలోకి తీసుకొస్తే ఇవి కనెక్ట్ అయ్యేటువంటి అన్వయమైనటువంటి పరిస్థితిలో లేరు. దేవాలయంలో నుండి మేము వీటిని దేవాలయంలో ఉంటూ, గృహంలో గృహస్థాశ్రమంలో ఉంటూ, దేవాలయంలో ఉంటూ, గృహస్థాశ్రమంలో ఉంటూ మా నాన్నగారు గృహస్థాశ్రమం 82 ఏళ్ల గృహస్థాశ్రమంలో ఆయన దాదాపు 12 మంది సభ్యుల్ని ఆయన గృహస్థాశ్రమం నిర్వహణ చేశారు. ఆయన గృహస్థాశ్రమం నిర్వహణ 12 మందిని, అంటే నా కొడుకు కోడలు, మనమళ్ళు, మనవరాళ్ళు వీళ్ళందరినీ పెట్టుకొని 12 మంది సభ్యులతోటి కుటుంబ గృహస్థాశ్రమ నిర్వహణని దాదాపు 50 సంవత్సరాల పాటు, దాదాపు 40 సంవత్సరాల పాటు గృహస్థాశ్రమ నిర్వహణ కనీసం 10 మంది 12 మంది సభ్యులతోటి 2010 వరకు నిర్వహణ చేశారు. ఆయన స్పష్టమైన నిర్వహణ చేసి జీవన్ముక్త స్థితిని, ఆయన ఈ పురుషార్థాలని, చతుర్విధ షడ్గుణైశ్వర్య తత్వాన్ని గ్రహించి చతుర్విధ పురుషార్థాలని అమలు చేసి జీవించుండగానే ఇది దేహం నేను కాదు అని నిరూపించి జీవన్ముక్త స్థితిని ఈ పుస్తకాన్ని కాశీ విశ్వేశ్వరుణ్ణి, కాశీ విశ్వేశ్వర దర్శనాన్ని లైవ్లో ఆయన ప్రత్యక్ష నిదర్శనంగా వివరణ చేశారు. కాశీని దర్శించకపోయినా కాశీని అద్భుతమైనటువంటి వివరణ చేశారు. కాబట్టి ఆయన జీవన్ముక్త స్థితిని ప్రతి నిదర్శనంగా దీన్ని ఇప్పుడు ప్రస్తుతానికి ఈ రెండు ప్రయత్నాలు అయిన తర్వాత రేపు గీతా జయంతి సందర్భంగా అఖండ మహాసంకల్పాన్ని బ్రహ్మాండ నాయకుడు కాశీ విశ్వేశ్వరుడు పూరి జగన్నాథుడు ప్రమాణంగా 3 రోజులు త్రయాణికంగా ఆవిష్కరించుకుంటూ వచ్చే ప్రయత్నాన్ని విశ్వవీక్షకులకు విజ్ఞప్తిగా వ్యక్తం చేయడం జరుగుతుంది. దీన్ని 4వ తారీఖు నుండి దీన్ని అమల్లోకి ఎవరికి వారు ఆ సంకల్పాన్ని అన్వయం చేసుకుని అమలు చేసేటువంటి ప్రయత్నం ఎవరికి వారికి ఉన్నది. ఇది విశ్వ ప్రయత్నంగా విశ్వవీక్షకుల విజ్ఞప్తిగా చతుర్విధ పురుషార్థాలు అంటే ఊరికి 4 ధర్మం, అర్థం, కామం, మోక్షం ఒక 15 నిమిషాల్లో వివరణాత్మకంగా వచ్చేస్తుంది కాదు. ఈ 4 జీవితకాలపు విషయాలు విశ్వవిద్యాలయమే స్థాపించాల్సిన అవసరం ఉంది. చతుర్విధ పురుషార్థాలని వ్యాప్తి చేసేటువంటి విశ్వవిద్యాలయం విశ్వవ్యాప్తంగా దీనికి భవిష్యత్తులో అఖండ మహాసంకల్పం ద్వారా, అనంత విశ్వాలం ద్వారా బ్రహ్మయజ్ఞంగా విశ్వవిద్యాలయం కూడా వచ్చేటువంటి అవకాశం భగవంతుడు అనుగ్రహిస్తే ఆ విశ్వవిద్యాలయాన్ని కూడా స్థాపించి విశ్వవ్యాప్తంగా ధర్మము, అర్థము, కామము, మోక్షము, 4 పురుషార్థాలు, 4 పురుషార్థాలని ఎవరైనా ప్రతి దేహంలో ఎప్పుడైనా నిరంతర అధ్యయనం ద్వారా వాళ్ళ దేహంలోకి అన్వయం చేసుకోగలిగితే ఈ ధర్మము, అర్థము, కామము, మోక్షమే పరమధర్మము, పరమార్థము, పరమకామము, పరమమోక్షముగా ఇంకా ప్రమోట్ అయ్యేదానికి అద్భుతమైనటువంటి బ్రహ్మశ్రీలు ఆధునిక కాలంలో శంకరాచార్యులు, ఈ కలియుగంలో అద్భుతంగా శంకరాచార్యులు, రామానుజాచార్యులు, మధ్వాచార్యులు, రామకృష్ణ పరమహంస, రమణ మహర్షులు, అరవింద యోగులు, మహానుభావులు, బుద్ధుడు, 2005 సంవత్సరాల క్రితం బుద్ధుడు, అనేక కారణ జన్మలు వచ్చాయి. కారణ జన్మలు వస్తూ ప్రస్తుత ఆధునిక కాలంలో దాదాపు 80 నుంచి 2025 50 సంవత్సరాల్లో అద్భుతమైనటువంటి కాలం. ఎందువల్లంటే అనేక మంది గత కాలాల్లో ఉన్నారో లేరో తెలియదు. రామదాసు 500 సంవత్సరాలు అన్నమాచార్యులు, రామదాసులు, త్యాగరాజులు, అనేక మంది కబీర్ దాసు, సంతులు, ఒక 500 సంవత్సరాల క్రితం కొంతమంది భాగవతోత్తములు విన్నాం. ఈ ప్రస్తుత ఆధునిక కాలంలో బ్రహ్మశ్రీలు ఎంతోమంది ప్రవచనాలు రామాయణాన్ని, భాగవతాన్ని, భారతాన్ని, ఉపనిషత్తుల్ని, వేదాల్ని బ్రహ్మశ్రీలు, జ్ఞాన బ్రహ్మలు ఆధునిక కాలంలో నిక్షిప్తం చేశారు. వాటిని ఎవరైనా కానీ యూట్యూబ్లో సెర్చింగ్ చేస్తే వేద రామాయణం అధ్యయనం చేయవలను అని చెప్పి అనుకున్నారంటే అనేక ఎపిసోడ్ల ద్వారా బ్రహ్మశ్రీలు ప్రతిరోజు ఒక అరగంట గృహంలోనే వినగలిగితే, శ్రవణ భక్తి ద్వారా వినగలిగితే రామాయణం ఉంది, భారతం ఉంది, భాగవతం ఉంది, 4 వేదాలు ఉన్నాయి, 18 పురాణాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఇంట్లోకే యూట్యూబ్ ద్వారా మహానుభావులు యూట్యూబ్ తయారు చేసినటువంటి వాళ్ళు, సృష్టించినటువంటి వాళ్ళ ద్వారా ఈ వీక్షణలో కూడా భగవద్గీత అనేక మంది 18 అధ్యాయాలు, 18 అధ్యాయాలు, 700 శ్లోకాలు భావపూరితంగా ఉంది. దీన్ని మాత్రం అఖండ మహాసంకల్ప ఫౌండేషన్ మాత్రం 18 అధ్యాయాల్ని 700 శ్లోకాలని కర్తవ్యం దైవమాన్నికం అనేటువంటి ప్రమాణం ద్వారా రాబోతూ ఉన్నది. ఆ విశ్వచక్రాన్ని వీక్షణ చేసి విశ్వంలోకి విడుదల చేయడం జరిగింది. రేపు ఈ 3 రోజులు త్రయాణిక అనంతరం విశ్వ వీక్షకులకు ఆవిష్కరణ చేసుకుంటూ ఎంతమంది అన్వయం చేసుకోగలిగితే అన్వయం చేసుకునే అవకాశాన్ని భగవంతుడి ద్వారా విన్నపం చేసుకుంటూ రేపు 3 రోజుల కార్యక్రమాన్ని వీక్షకులకు 4వ రోజు ప్రతిరోజు దాన్ని చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని నిమిత్త కారణంగా చేస్తున్నటువంటి కార్యాన్ని వీక్షణలోకి తీసుకురాగల 3 రోజులు. తర్వాత దాన్ని ఏ రకంగా అన్వయం చేసుకోవలను అనేటువంటి దాన్ని అఖండ మహాసంకల్పాన్ని అన్వయం చేసుకోవటం ఎలా అనేటువంటి, నేనెవరు, ఎవరెవరు, నువ్వెవరు, ఎవరెవరు, నాదేముంది, నీదేముంది, ఎవరిదేముంది అనేటువంటిది విచారణ జరిగిపోయింది. కాబట్టి ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్టు జరిగింది. ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ అయిన తర్వాత సిబిఐ క్లియర్ బాడీ ఇన్వెస్టిగేషన్, భూ ఇన్వెస్టిగేషన్, భూమాత ఇన్వెస్టిగేషన్, భగవంత ఇన్వెస్టిగేషన్ అనుకున్నాము. మళ్ళీ ఈ రెండింటి ద్వారా మరుసటి ఎపిసోడ్లో వీక్షకుల విజ్ఞప్తిగా మరొక ఎపిసోడ్లో వీక్షకులకు రాగలము. శుభం భూయాత్. ఓం తత్సత్.